తౌహీద్, దేవుని ఏకత్వం. ఇది ఎలాంటి అంశము అంటే సమాజంలో దైవం గురించి, దేవుని గురించి ప్రస్తావన చాలా సున్నితమైనది మరియు చాలా ముఖ్యమైనది మరియు చాలా జ్ఞానంతో కూడుకున్నటువంటి అంశం. ఈ అంశము అర్థమైతే ప్రతి విషయము అర్థమైపోతుంది. ఒకవేళ ఈ అంశము అర్థం కాకపోతే పూర్తి జీవితంలో ఏ విషయం కూడా స్పష్టంగా అర్థం కాదు. మనం సమాజాన్ని పరిశీలన చేస్తే సమాజంలో గడిచినటువంటి కాలాల్లో ఎక్కువగా దేశాల మధ్య కానీ, కులాలు మతాల మధ్య కానీ యుద్ధాలు గొడవలు జరిగాయి అంటే అవి కేవలము దేవుని గురించి సరైనటువంటి అవగాహన లేని కారణంగా. allahuakbar. ఒకవేళ దేవుని గురించి సరైనటువంటి అవగాహన ఉంటే సమాజం అంతా కూడా శాంతియుతంగా ముందుకు కొనసాగుతూ ఉంటుంది, సామరస్యంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ అంశం కూడా ఎలాంటి వారి కోసము అంటే ఎవరైతే బుద్ధి వివేకాలతో ఆలోచిస్తారో, ఎవరైతే జ్ఞానంతో పరిగణిస్తారో వారి కోసమే ఈ అంశం ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా మూర్ఖంగా వాదించే వారి కోసం మాత్రము ఈ అంశం ఎంత చెప్పినా అర్థం కాదు. కాబట్టి సహనంగా జ్ఞానంతో మీ యొక్క మనసుతో ఈ విషయాలను వింటే చెప్పే నాకు, వినే మీకు, మనందరికీ కూడా వీటి ద్వారా ప్రయోజనం కలుగుతుంది. సమాజాన్ని మనం పరిశీలన చేస్తే సమాజంలో ప్రజలు ఎలా ఉన్నారు? వివిధ రకాల కులాలుగా, మతాలుగా, వర్గాలుగా, వర్ణాలుగా, జాతులుగా, తెగలుగా, ఇన్ని రకాలుగా ప్రజలందరూ జీవితం గడుపుతున్నారు. దేవుని విషయంలో ప్రతి జాతికి, ప్రతి తెగకు, ప్రతి గ్రామానికి, ప్రతి నగరానికి ఒక దేవుడు. సమాజంలో ప్రజలు ఎలా ఉన్నారంటే మా మతం వేరండి, మా దేవుడు వేరండి, మా ఆచారాలు వేరండి, ప్రతి కులానికి మా కులదైవం ఒకళ్ళు ఉన్నారండి, ఇలాంటి ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నారు. ఎక్కువ శాతం మంది ముస్లింలు కూడా ఎలా ఉన్నారు? మేము ముస్లింలము కదా, మా దేవుడు వేరు, వారు వేరే మతస్థులు కదా, వారి దైవము వేరు అని ఆలోచనలు ఉన్నారు. ఒకవేళ ముస్లింలలో ఎవరైనా ఈ ఆలోచన ఉంటే ముస్లింల దైవం వేరు, వేరే మతస్థులకు వేరే వారి దైవం ఉన్నారు అనే ఆలోచన ఉంటే మీ విశ్వాసం పరిపూర్ణం కాలేదు. ఈ పూర్తి ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరికీ దైవము దేవుడు ఒకే ఒక్కడు. ఇప్పుడు ఆ ఒక్క దేవుడు ఎవరు? దేవుడు ఒక్కడు అనే విషయంలో ఎవరికీ కూడా భేదాభిప్రాయం లేదు. బాగా పండితుడిని అడిగాము, దేవుళ్ళు ఎంతమంది అండి అని, ఒకే ఒక్కడండి అంటారు. ఏమీ జ్ఞానం లేనటువంటి పామరుణ్ణి అడిగాము, దేవుళ్ళు ఎంతమంది అండి అని, ఒక్కడే అని చెప్తారు.
రోడ్డు మీద ఆటో తోలుకునే, రిక్షా తోలుకునేటటువంటి జ్ఞానం లేనటువంటి వారిని అడిగినా దేవుళ్ళు ఎంతమంది అంటే ఒకే ఒక్కడు ఆయన పైన ఉన్నాడని చేయి పైకి చూపిస్తాడు. మరి సమస్య ఎక్కడొస్తుంది? ఎప్పుడైతే ఆరాధన చేసే విషయంలో వస్తామో అప్పుడు ఈ రకరకాల దేవుళ్ళు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చేస్తుంటారు. మరి దేవుడు ఎవరు? దైవం ఎవరు? ఇప్పుడు దాకా బాగానే ఉందండి, అందరినీ పుట్టించింది ఒక్కడే అంటున్నారు. కులాలుగా మతాలుగా వేరువేరు కాదు, మనమందరం ఒకే జాతి, మానవ జాతి, మన దైవం కూడా ఒక్కడే అంటున్నారు. మరి ఆ ఒక్క దేవుడు ఎవరు అని మీరు నన్ను ప్రశ్నించారనుకోండి, నేను స్పష్టంగా తెలియజేస్తాను, ఆ ఒకే ఒక్క దేవుడు అల్లాహ్ అని. ఎప్పుడైతే నేను ఆ ఒకే ఒక్క దేవుడు అల్లాహ్ అంటానో సమాజంలో రకరకాల ఆలోచనలు. ఇప్పుడు దాకా బాగానే చెప్పారు, కానీ ఇప్పుడు మాత్రం మీరు మీ మతాన్ని ప్రచారం చేస్తున్నారండి. చూసారా, ఇప్పుడు దాకా దైవము దేవుడు అన్నారు, అందరినీ పుట్టించింది ఒకడే అన్నారు. ఆ ఒక్కడు ఎవరు అనేసరికి మీ దేవుడే ఆ దేవుడు అంటున్నారు. అంటే మా దేవుళ్ళు దేవుళ్ళు కాదా? మరి మా దేవుళ్ళు ఎలా ఉనికిలోకి వచ్చారు? మీరు మీ మతాన్ని ప్రచారం చేసుకుంటున్నారు అనే ఆలోచన సర్వసాధారణంగా ప్రజల్లో నుంచి వస్తుంది. అల్లా అంటే ఎవరు? సర్వసాధారణంగా అల్లా అన్న పదము సమాజంలో ఉన్న వారందరికీ సుపరిచిత పదమే. ప్రతి ఒక్కరికి తెలుసు అల్లా అన్న పదం. ఎలా తెలుసు? ప్రతిరోజు ఐదు పూటల అజాన్ అవుతూ ఉంటుంది, allahuakbar allahuakbar. ప్రపంచంలో నలుమూలల ఈ శబ్దము ప్రతి ఒక్కరికి వినబడుతూ ఉంటుంది, అందరికీ తెలుసు. అల్లా అందరికీ పరిచయమే. ఎలా పరిచయం? అల్లా అంటే ముస్లింల దైవము, అల్లా అంటే అరబ్బుల దైవము, అల్లా అంటే ఒక మతానికి సంబంధించినటువంటి దైవము అని తెలుసు. అల్లా పరిచయం ఉంది, కానీ ఆ పరిచయం ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరగలేదు. నిజంగా అల్లా అంటే ముస్లింల దైవమా, అరబ్బుల దైవమా, ఒక మతానికి సంబంధించిన దైవమా? ఎలా తెలుస్తుంది? ఎప్పుడైతే మనము ఈ ఖురాన్ గ్రంథాన్ని చదువుతామో అల్లా ఎవరు అనే విషయాన్ని తెలుసుకోవడం కొరకు అప్పుడు తెలుస్తుంది ఈ విషయం. సృష్టికర్త అయిన అల్లా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, పద్నాలుగో అధ్యాయం యాభై రెండో వాక్యంలో, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, హాజా బలాగుల్ లిన్నాసి వలియున్జరు బిహి వలియాలము అన్నమా హువ ఇలాహుం వాహిద్ వలియజక్కర ఉలుల్ అల్బాబ్. హాజా బలాగుల్ లిన్నాస్, మానవులందరికీ ఒక సందేశం. దేని ద్వారా? ఈ ఖురాన్ ద్వారా ఒక సందేశం ఇవ్వడం జరుగుతుంది. ఏమిటా సందేశము? మీ అందరి దైవము ఒకే ఒక్కడు అల్లాహ్ అనే సందేశం ఇచ్చి వారిని హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి మనందరి దైవము ఒకే ఒక్కడు అల్లాహ్.